Mahesh Babu Tollywood లో వివాదరహితుడిగా పేరుగాంచారు. తండ్రి వారసత్వాన్ని పుణుకుపుచ్చుకొని స్టార్ హీరో అయ్యారు. మహేష్ అత్యంత ఫ్యాన్ బేస్ కలిగిన సూపర్ స్టార్. చక్కని రూపం, మంచి గుణగణాలు ఉన్న వ్యక్తి మహేష్ బాబు అనడంలో సందేహమే లేదు. దీంతో బాలకృష్ణ ఆయన్ని అల్లుడు చేసుకోవాలని అనుకున్నారు. ఈ మేరకు ఒక న్యూస్ చాలా కాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. వివరాలకు వెళితే మహేష్ బాబు 1999లో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. దర్శకుడు రాఘవేంద్రరావు రాజకుమారుడు చిత్రంతో మహేష్ బాబుని సిల్వర్ స్క్రీన్ కి పరిచయం చేశారు. హీరోగా మహేష్ బాబు మూడో చిత్రం వంశీ దర్శకుడు బి గోపాల్ తెరకెక్కించారు. ఈ మూవీలో మహేష్ బాబుకు జంటగా namratasirodkar నటించారు. 2000 సంవత్సరంలో విడుదలైన వంశీ మ్యూజికల్ హిట్ అని చెప్పాలి. కాగా ఈ చిత్ర సెట్స్ లో మహేష్ నమ్రత ప్రేమలో పడ్డారు. దాదాపు 5 ఏళ్లు రహస్యంగా ప్రేమించుకున్నారు. 2005లో అత్యంత నిరాడంబరంగా సన్నిహితుల మధ్య మహేష్ నమ్రతల వివాహం జరిగింది. నమ్రతను మహేష్ పెళ్లాడడం కృష్ణకు ఇష్టం లేదని ప్రచారం జరిగింది. అయితే నమ్రతను పెళ్లాడక ముందే మహేష్ కు ఒక మ్యారేజ్ ప్రపోజల్ వచ్చిందట. హీరో బాలకృష్ణ తన పెద్దమ్మాయి బ్రహ్మిణిని వివాహం చేసుకోవాలని అడిగారట. అయితే బాలయ్య ప్రపోజల్ ని మహేష్ బాబు సున్నితంగా తిరస్కరించారట. అందుకు కారణం అప్పటికే మహేష్ బాబు నమ్రతను ప్రేమిస్తున్నారు. దాంతో బాలయ్య తన మేనల్లుడు naralokesh కి ఇచ్చి 2007లో బ్రహ్మిణి వివాహం చేశారు. అయితే బాలయ్య మహేష్ ని అల్లుడు చేసుకోవాలని అనుకున్నారన్న వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు. ఇది కేవలం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్. మరోవైపు మహేష్ బాబు SSMB 29 కి సిద్ధమవుతున్నారు. ఆగస్టు నుంచి షూటింగ్ మొదలు కావచ్చని ఇటీవల నిర్మాత KL Narayana clarity ఇచ్చారు. దర్శకుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ చిత్రం దాదాపు 800 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతోంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.